దాదాపు మూడు నెలల కింద చెప్పిన కంచే గచ్చిబౌలి భూముల విషయంలో కంచె గచ్చిబౌలి భూముల విషయంలో పిల్లలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పిల్లలకు విరోచితంగా పోరాటం చేస్తున్నప్పుడు వాళ్ళు మన పార్టీ ఆఫీస్కి వచ్చిరు వచ్చి అన్న మరి మీరు కూడా సపోర్ట్ చేయాలి మీ పార్టీ సపోర్ట్ చేయాలని అడిగారు తప్పకుండా చేస్తాం మీ పోరాటంలో న్యాయం ఉంది ఎట్లా నాలుగు వందల ఎకరాల భూముల అటవీ భూములను ఎట్లా గిరివి పెడతారు ఎట్లా అమ్ముతారు అమ్మడానికి వీలు లేదు తప్పకుండా మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి పెద్దలు కేసీఆర్ గారితో మాట్లాడి ఆ నాలుగు వందల ఎకరాలు ఎట్టి పరిస్థితులు ఎవడు కొనొద్దు కొంటే మాత్రం బాగుండది మళ్ళీ మా గవర్నమెంట్ వచ్చినాక మొత్తం ఇంచు కూడా వాపస్ తీసుకుంటామని నేను స్టేట్మెంట్ ఇచ్చినా అదే రోజు నేను చెప్పినా ఈ మొత్తం భూముల అమ్మకము ఈ మొత్తం భూములు పెట్టి పదివేల కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిన అలా రెండు చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిన ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పినా పేరు చెప్పురు సార్ పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు నేను పేరు చెప్పా వాడు దొంగ ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు దొంగతనం అయినక మీకు చెప్తా అని చెప్పినా దొంగ నిన్న బయటపడ్డాడు సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లుచ్చా పనిలో కంచె కచ్చిబోలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట ఎవరి ఫ్యూచర్ కోసం నాకే తెలియదు ఫ్యూచర్ సిటీ అట ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట ఆ రోడ్ పదహారు వందల అరవై ఐదు కోట్ల రూపాయలతో నేస్తున్నట దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు ఆయనకి ఇచ్చిండు కాంట్రాక్ట్ నేను అడుగుతున్నా ఇది అక్రమ సంబంధం కాదా కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కళ్ళు మూసుకున్నావా పండుకున్నావా పదహారు వందల అరవై ఐదు కోట్ల కాంట్రాక్టు ఒక బీజేపీ ఎంపీ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన ఎంపీకి వస్తుంటే నువ్వెందుకు స్పందిస్తలేవు బీజేపీ ఎందుకు స్పందిస్తలేదు మీ ఇద్దరి మధ్యన ఉన్న లోతైన అండర్స్టాండింగ్ ఏంది అని నేను అడుగుతున్నాను అట్లాగే చెప్పుకుంటా పోతే ఇంకో పది ఉన్నాయి కేటీఆర్ హైదరాబాద్లో ప్రెస్ మీట్లలో ట్వీట్లలో సోషల్ మీడియాలో రకరకాలుగా నా పైన ఆరోపణలు చేశాడు నేను కూడా ఏనుగు పోతుంటే కుక్కలు మరుగుతుంటాయిలే ఎందుకు అని వదిలేశాను కాకపోతే ఎక్కువ అయిపోయింది అతను అన్నాడు రెండు ఆరోపణలు ఒకటి తెలంగాణకి ఏదో లోన్ ఇప్పిస్తే దానికి నెక్సెస్గా నాకు వర్క్ ఇచ్చారు పదహారు వందల అరవై కోట్ల రూపాయలు సీఎం రమేష్కి హైదరాబాద్లో వర్క్ ఇచ్చారు కేటీఆర్ ప్రభుత్వంలో ఉన్నాడు పది సంవత్సరాలు పదహారు వందల అరవై కోట్ల రూపాయలు నామినేషన్లో వర్క్ ఇస్తారా ఇవ్వరా అనే నామ్స్ కూడా తెలియని అజ్ఞానే లేదు రేవంత్ రెడ్డి పైన బురద చల్లాలన్నా ఎందుకు చేస్తున్నాడు అనేది ఆలోచన చేస్తే ఇంట్లో ఒక కుంపటి తయారైంది ఏదైతే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ సిస్టర్ తో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయో ఇతనికి అలాంటి ఇబ్బంది దాన్ని డైవర్ట్ చేసేదానికా లేదంటే దేనికి అతని ఆరోపణలో ఇంకొక విషయం కూడా చెప్పాడు సీఎం రమేష్ కు పదహారు వందల అరవై కోట్లని నేను మొత్తం దాని డీటెయిల్స్ అని తెప్పించాను అక్కడ రోడ్ టెండర్ జరిగితే దాదాపు ఆరు మంది పోటీ చేశారు పోటీ చేసిన దాంట్లలో రిత్విక్ ప్రాజెక్ట్స్ మెగా ఇంజనీరింగ్ ఎల్ రాఘవ ఇంకా ఒకటి రెండు ఐదు కంపెనీలు ఉన్నాయి అది కూడా ఒకటి రెండు ప్యాకేజీలు అయితే ఒకటి ఎల్ఎన్టీకి ఒకటి రిత్విక్కి ఎల్వెన్ అయింది చాలా మంది పూట వేసారు దానికి కూడా దాదాపు మూడు నెలలు అయింది రిత్విక్ ప్రాజెక్ట్స్ లో నేను డైరెక్టర్ కాదు నేను మేనేజ్మెంట్లో లేను ఆంధ్ర వాళ్ళకి తీసుకొని ఇచ్చాడు ఉన్నాను ఆంధ్ర బీజేపీ ఎంపీకి ఇచ్చాడు ఆంధ్ర వాళ్ళకి ఇచ్చాడు తెలంగాణ మనం కష్టపడి తెచ్చుకుని ఎందుకేనా తెలంగాణ అని కూడా మాట్లాడాడు పది సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు పది సంవత్సరాల ప్రభుత్వంలో మీరు దాదాపు ఆరు ఏడు లక్షల రూపాయలు అన్ని డిపార్ట్మెంట్స్ కలిసి వర్కులు జరిగాయి అంటే ఒక కాళేశ్వరమే లక్ష కోట్లు అలాంటివి మీ వాటరు గురించి జలమిషన్ అని చేశారు తెలంగాణలో అది ఒక ముప్పై వేలు రకరకాలుగా రోడ్స్ కానీ ఎలక్ట్రిసిటీలో కానీ అన్ని రకాలుగా నాలుగైదు లక్షల కోట్లు పైన పది సంవత్సరాల్లో వర్కులు చేశారు అంటే ఎనీ ప్రభుత్వము ఒకరికి వర్క్ ఇవ్వాలంటే ఐదు లక్షల రూపాయలు మించి నామినేషన్లు ఇచ్చేదానికి లేదు అంటే నువ్వు ఇంత ముందు ఇచ్చిన వాటి అన్నీ అలాగనే ఇచ్చావా ఇన్ని ఇన్ని వర్కులు నీ ఇష్టంతో నువ్వు ఎవరనుకుంటే వాళ్ళకి ఇచ్చేసావా దానికి ఒక ప్రాసెస్ ఉంది టెండర్లు పిలుస్తారు ఎవరు తక్కువ కోటు చేస్తే వారికి ఇచ్చే ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా నాకు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి స్నేహితుడని నాకు వర్క్ ఇచ్చినారని చెప్పేదానికి అయింది కదా మరి మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే రిత్విక్ ప్రాజెక్ట్స్ తుపాకులు కూడా రెండు వేల కోటి రూపాయలు పనిచేసి అప్పుడు మీరు ఇచ్చారా అప్పుడు మీరు ఇచ్చారా ఏం మాట్లాడుతున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు ఒక నాలుగైదు నెలల కిందట కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి నేను తీసి మీడియాకి ఇస్తా నువ్వు ప్రెస్ మీట్ పెట్టు దీనికి సమాధానం చెప్పు మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడనారు మేము చేసిన అవినీతి అన్ని కూడా ఈడీ సిబిఐ రాకుండా లాకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి మేము టిఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం మేము బీజేపీలో చేయాలన్నా కానీ బీజేపీతో అలైన్స్ పెట్టుకోవాలన్నా గానీ దేనికైనా సిద్ధం అంటే నేను తీసుకునే నిర్ణయం కాదు పెద్దలతో మాట్లాడి చెప్పాలని పెద్దలతో మాట్లాడిన తర్వాత మనం ఎలక్షన్స్ లో ఏం చెప్పాం ఈ బిఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీ దీంతో కలిసే సమస్య లేదు అయినా కూడా బీఆర్ఎస్ పని అయిపోయింది పార్లమెంట్ లో ఒక సీట్ రాలేదు గవర్నమెంట్ లేదు ప్రజలు వాళ్ళని చీకొట్టారు అటువంటి వాళ్ళతో మనం కలిసే సమస్య లేదని చెప్పిన తర్వాత నువ్వు ఎంత బాధపడి ఎంత చేశావు అసలు రాజకీయంగా నువ్వు ఏ విధంగా ఎమ్మెల్యే తెలుసా ఆ రోజు టీడీపీ టిఆర్ఎస్ అలయన్స్ లో నేను నీకు చేసిన మేలు మర్చిపోయావా ఆ రోజు నువ్వు మూడు వందల ఓట్లతో గెలిచావు ఏ విధంగా గెలిచావో నాకు తెలుసు ఎందుకు నేను వచ్చినప్పుడు అడిగా ఎందుకు మీరు రాజకీయంగా కరెక్ట్ గా పోవట్లేదు మంచి మంచి నాయకులందరినీ పోగొట్టుకున్నారు కుమల నాగేశ్వరరావు అటువంటి నాయకుని ఎందుకు మీరు దూరం చేసుకున్నారు ఈ రోజు ఇంత బాధపడుతున్నారు అని చెప్తే ఏం మాట్లాడారు చంద్రబాబు నాయుడు కమ్మ కమ్మ వారిని మేము దగ్గరకి తీయము మాకు కమ్మ నా కొడుకులు అవసరం లేదు నేను చెప్పా ఎందుకు కొంచెం నోరు తగ్గించుకొని మాట్లాడు రెడ్లను నమ్మాం రెడ్లను నమ్మితే గవర్నమెంట్ పోయిన మరుసటి రోజే పోయారు వారిని కూడా తిట్టాం కమ్మవారిని తిట్టాం ఎందుకు ఇట్లా చేస్తున్నావు రాజకీయాల్లోనూ లాంగ్ టర్మ్ ఉండాలనుకుంటే ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదని హితబోధిస్తే లేదు రేవంత్ రెడ్డిని చూసి రెడ్లు పోయారు చంద్రబాబు నాయుడు చూసి కమ్మళ్ళు పోయారు మాకు మిగిలింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని చెప్పేసి ఆ రోజు మాట్లాడు జగన్ కోసం దేనికైనా మేము ఉంటాం అని చెప్పి మాట్లాడి ఈరోజు ఎందుకు బాధ ఆయనకి రేపు మళ్ళీ బీజేపీ టీడీపీ తెలంగాణలో ఏమన్నా అలయన్స్ పెట్టుకుంటారేమో పెట్టుకుంటే బీఆర్ఎస్ పుట్టగతులు ఉండవు అనే ఉద్దేశంతో నా పైన అది బీజేపీ టీడీపీ పొత్తు పెట్టుకుంటుందనే ఉద్దేశంతో నీకు ఎక్కడో భయం పుట్టుకొని కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటాడు కాంగ్రెస్ బీజేపీ నెక్సెస్ అంటే ఎవరైనా దేశంలో ప్రపంచంలో నమ్మేవాళ్ళు వాళ్ళు ఉన్నారా కాంగ్రెస్కు బీజేపీ ఎంత దూరం కాంగ్రెస్ విధానాలకు అగనెస్ట్ గా పుట్టిన పార్టీ బీజేపీ ఈరోజు దేశంలో ఎక్కడ కూడా మనం చూస్తున్నాం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి వాళ్ళంతా కూడా బీజేపీకి ఇబ్బందులు పెట్టాలని మొత్తం ఇండియా అనే కూటమి కలుపుకొని చేస్తుంటే బీజేపీ కాంగ్రెస్ నెక్సెస్ కోసం రమేష్ వర్క్ ఇచ్చారని చెప్పి నాకు మాట్లాడే కొంచెం జ్ఞానం ఉండాలి కదా అయినా కూడా నువ్వు మాట్లాడే మాట్లాడే ఈ మధ్య టీవీలో చూస్తున్నా నాకు సంబంధించిన విషయం కూడా కాదు నీ గురించి చెప్పాలి కాబట్టి చెప్తున్నా నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంటి నువ్వు చేసే బిహేవియర్ ఏంటి వాళ్ళెవరో లోన్ తెచ్చుకుంటే తెలంగాణ గవర్నమెంట్ లో భూములు తాకట్టు పెట్టి దానికి నాకి లింకు పెట్టి నాకు వర్క్ ఇచ్చారని చెప్తావు అంటే ఒక ముఖ్యమంత్రి వర్క్ ఒక కంపెనీకి ఇవ్వగలుగుతాడా అంటే పది సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా పది సంవత్సరాలు నువ్వు చేసిన పని ఇదేనా నువ్వు లిస్టు తీద్దామా తెలంగాణలో వా తెలంగాణలో ఉండే వాళ్ళు ఎంతమంది తెలంగాణలో వర్క్ చేశారు మిగతా వాళ్ళు ఎంతమంది ఆంధ్ర వాళ్ళు ఎంతమంది వర్క్ చేశారని కూర్చొని డిబేట్ పెట్టుకుందామా నేను కేటీఆర్ ఇద్దరమే ఎక్కడికి రమ్మంటే అక్కడికి ప్రెస్ క్లబ్కైనా సరే తెలంగాణ భవన్కైనా సరే లేదు ఎక్కడైనా సరే హైదరాబాద్లో మన ఇద్దరం గుర్చొని డిబేట్ చేద్దాం మీడియా ఏం మాట్లాడుతున్నావు నీకెందుకు అంత అక్కస్సు అవును రేపు కలిస్తే ఎప్పుడు ఎప్పుడు రాజకీయాల్లో ఎప్పుడు ఏమవుతుందో టీడీపీ బీజేపీ హైదరాబాద్లో తెలంగాణలో కలిపి పోటీ చేయిచ్చాము దానికి నీకెందుకు బాధ ఏం మాట్లాడుతున్నావు తెలంగాణలో నా పేరు గురించి మాట్లాడినా కాబట్టి నేను ఈరోజు నీ గురించి చెప్పాల్సి వచ్చింది లేకుంటే మా ఇద్దరి మధ్య ప్రైవేట్ డిస్కషన్ ఇంకా కొంతమంది ఉన్నారు అది బయటకు చెప్పకూడదు నా బా నా నాకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంది నువ్వు ఈరోజు మాట్లాడి అంటే ఏ రోజు నువ్వు ఎలాగైనా మాట్లాడుతున్నావు అంటే నేను చూస్తూ ఊరుకుండేవాడిని కాదు అనవసరంగా నువ్వు మాట్లాడుతున్నావు దీనికి మీడియాకి తెలంగాణ ప్రజలకి ఈ దేశ ప్రజలకి సమాధానం చెప్పాలి కేటీఆర్ అని చెప్పి